అదే మాదిరిగా ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నా, అదే విధంగా ఇంకో మాదిరిగా ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా. ఇదే చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా, ఇదే పోలీసులకు చెప్తా ఉన్నా, పోలీసులు ఎవరైతే పోలీసులు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని మెప్పు కోసం ఎవరైతే పోలీసులు చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం ఎవరైతే వాళ్ళ టోపీ మీద ఉన్న సింహ టోపీ మీద ఉన్న సింహాలకు సెల్యూట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారికి వాచ్మెన్ల కింద పనిచేస్తా ఉన్నా ఆ ప్రతి పోలీసు ప్రతి పోలీస్ అధికారికి చెప్తా ఉన్నా, ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన పోయే రోజు త్వరలోనే వస్తుంది. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాం. మీ యూనిఫామ్ తీస్తాం, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా. ఇప్పటికైనా చెప్తా ఉన్నా, ప్రతి పోలీస్ అధికారిలో కూడా మార్పు తెచ్చుకోండి. ఎల్లకాలం ఇదే పరిపాలన సాగదు. మీరు చేసిన ప్రతిదీ ప్రతి పనికి కూడా వడ్డీతో సహా లెక్కేసి మీరు మిమ్మల్ని దోషులుగా నిలబెట్టి మిమ్మల్ని మీతో కక్కిచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాం.
మరి ఇన్నాళ్ళు ఎక్కడ పోయినాడో తెలియదు కానీ గవర్నమెంట్ పోయిన తర్వాత నిన్న మొన్న వచ్చి ఒకటి చెప్తాడు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు ఏం మాట్లాడారో ఒక్కసారి నేను కూడా వీడియో ప్లే చేసి చూపిస్తాను. ఈ రకంగా మాట్లాడిన వ్యక్తి నిన్న వచ్చి ఒకటి మాట్లాడుతున్నాడు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని మీ ప్రభుత్వం ఉన్నప్పుడు అహంకారంతో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఇష్టానుసారం నోటుకొచ్చినట్లు మాట్లాడినా, మా నా కొడుకు ఈ నా కొడుకు మా లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తుంటే నేను అనుకుంటే ముద్దసీనే ఈరోజు బతికి ఉండింటే నీ కొడుకు పాదయాత్ర చేస్తాడా అని ఆయన నోట్లో వచ్చింది. అతి దారుణంగా పెద్ద చిన్న అనేది లేకోకుండా నోటుకొచ్చినట్లు ఇష్టానుసారం కూడా మాట్లాడాడు తోపు సోదరు సోదరుడు అని కూడా చెప్తున్నాం. రెండో ఆయన కానీ ఈ రోజు వచ్చి నిన్న ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మరి ఆ రోజు ఒక మాట, ఈ రోజు ఒక మాట. ఆ రోజు నీ గవర్నమెంట్ ఉంది, ఈ రోజు నీ గవర్నమెంట్ లేదనా? ఎందుకు కేసులు పెడతాను భయమా నీకు? మేం కేసులు పెట్టి నిన్ను తుక్కు తుక్కు కొట్టాలన్నా మా ప్రభుత్వం వస్తే ఫస్ట్ నిన్ను తీసి లోపలేసేవాడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఏ రోజు మేము మీరు మాట్లాడిన వాళ్ళు కూడా మేము ఓపిక ఓర్పుతోనే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మేము చెప్పినా వాళ్ళు ఏదో మాట్లాడింటారు, కుక్కలు మరుగుతూ ఉంటాయి, అటు పోతా ఉంటాయి, దాని గురించి ఎవరు పట్టించుకోవద్దని చెప్పిన నాయకుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ విధంగా మేమే మాట్లాడింటే మీ సైకో సీఎం ఉండింటే మా వాళ్ళని తీసుకొని పోయి ఎంతో మందిని కూడా బలి చేశారు. చాలా మంది వీడి మన చిన్న వీడియోలు తీసి పెడితే కూడా పిల్లల్ని అరెస్టులు చేసి కేసులు పెట్టి వాళ్ళ ఫోన్ సెల్ ఫోన్ కూడా తీసుకొని మీ స్టేషన్లో పెట్టుకున్న రోజులు కూడా చాలా ఉన్నాయి. ఆ రకంగా కూడా ఇబ్బంది పెట్టారు. కానీ మా నాయకుడు అలాంటి నాయకుడు కాదు. మా నాయకుడిని తిట్టినా మమ్మల్ని తిట్టినా సరేలే మామూలు మీరు చేసుకోనివ్వండి, గ్రామాలు అభివృద్ధి చెయ్యండి అని చెప్పే నాయకుడు మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకుడు మా లోకేష్ బాబు గారని కూడా ప్రత్యేకంగా కూడా నేను తెలియజేస్తున్నాం. ఆ రోజు ఒక మాట, ఈ రోజు ఒక మాట మీరే విన్నారు. ఈ రకంగా మాట్లాడే వాళ్ళ మాటలు నమ్మొద్దండి అని ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా నేను చెప్తున్నాను. అదే కాకుండా ఇంకో విషయం కూడా మీకుతో షేర్ చేసుకోవాలా. మన జరిగిన రామగిరిలో ఎంపీ, మరి రామగిరి మండలంలో చేతగాని దత్తమ్మ ఒక ప్రకాష్ రెడ్డి ఉన్నాడు కాబట్టి ఎంపీపీ చేసుకోలేకపోయాడు. చేసుకునే శక్తి లేక ఈరోజు మా మీద మా మా మీద పడి ఏడ్చడం అది కరెక్ట్ కాదు అని చెప్తున్నాం. నువ్వు ఎప్పుడైతే ఏటుకోడు ఏటుకోడవేలు పెట్టి జనాల రెచ్చగొట్టావో అది చూసి యూత్ కూడా మండలాల్లో కానీ గ్రామాల్లో రెచ్చిపోయారు. దీంతో పాటు మళ్ళీ మరుసటి రోజే ఉగాది పండుగ. ఆ పండుగ రోజు చిన్న ఘటన జరిగింది, అది జరగకూడదు, చాలా బాధాకరం నాకు కూడా. ఎందుకంటే నా మండలం ఎప్పుడు కూడా ఫ్యాక్షన్ సంబంధించిన ఎక్కడ మర్డర్లు కానీ గొడవలు కక్షలు ఎక్కడ కూడా లేవు. మా మామయ్య ఉన్నప్పటి నుండి చూస్తే కూడా. కానీ ఆ మర్డర్ అది ఆయన చనిపోవడం లింగమయ్య నా కుటుంబానికి కూడా మా వాళ్ళందరికీ కూడా మాకు బాధాకరం బాధాకరం. ఆ కుటుంబానికి ఎప్పుడైనా ఆదుకునే కుటుంబం కూడా పరిటాల కుటుంబం. ఆ కుటుంబాన్ని కూడా పరామర్శించే నేను వెళ్తే కాదు వాళ్ళు కొంచెం బాధగా ఉంటుందన్న ఆలోచనతో మా ఎంపీ గారిని మా మంత్రి గారిని ఇద్దరు కూడా పంపించి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి ఏదైనా కూడా మనం ఆర్థికంగా సహాయం చేద్దాం, రాజకీయాలు పక్కన పెడదాం, వాళ్ళ కుటుంబం కాపాడదామని చెప్పిన వ్యక్తి నేను అని కూడా నేను చెప్తాం. మరి వాళ్ళు చనిపోయి ఆ విధంగా ఉంటే కనీసం ఈ రోజు కన్నా ఒక్కరు వెళ్ళి ఆ కుటుంబం మాట్లాడిచ్చారా?
ఆ తోపులు ఎవరైనా ఉన్నారా? తోపు వచ్చినాడో దండేసినారు, వెళ్ళిపోయాడు. ఆయన ఎక్కడ పోయినాడో మాయమైనాడో తెలియట్లేదు. అంగో కృష్ణుడు వచ్చి ఇది చేస్తున్నాడు. మరి ఆ కుటుంబాలు పరామర్శించవచ్చు కదా. ఇంతవరకు ఆ కుటుంబాలను పరామర్శించిన పాపాన పోలేదు. ఆటికొచ్చే ధైర్యము చేత కాక మీ ఆయపని పిలిపిస్తున్నా వీటికి ఏదో ఈడ వెలగబెట్టవయ్యా, ఇదంతా చేయండి అని. ఒకటే చెప్తున్నా జగన్మోహన్ రెడ్డికి, సీఎం ఎక్స్ సీఎం గారికి, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాకు ఒకటే చెప్తా అంటాడు. నేను ఎమ్మెల్యే ఇరవై సంవత్సరాలైంది, మా ఆయన చనిపోయినాక నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఎక్కడ ఎక్కడ ఫ్యాక్షన్ లేకుండా చేసిన వ్యక్తి కుటుంబం పరిటాల కుటుంబం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకటే చెప్తారు, గతం గత మనం అందరం బాగుండాలా, మన పిల్లలు బాగుండాలి, చదువుకోవాలా, ఉద్యోగాలు చేయాలి, రాజకీయం రాజకీయ ఎలక్షన్ అప్పుడు ఎలక్షన్ ఎలక్షన్ చేసుకుందాం, అందరూ కూడా డెవలప్ చేయండి, పార్టీలకు అతీతంగా మనం పనిచేద్దామని చెప్పిన నాయకుడు మా అన్న చంద్రన్న అని కూడా నేను చెప్తున్నాను. ఆయన అడగజాడల్లోనే మా కుటుంబం కూడా నడుస్తుందని కూడా నేను చెప్తున్నాను. మన జగన్ రెడ్డి మీరేదో శుక్రవారం వస్తారంట, అంటే మంగళవారం అన్నారు, ఆయన శుక్రవారం అయితే బాగా చూస్తుంది కాబట్టి నేను శుక్రవారం అని చెప్తున్నాను. నువ్వు శుక్రవారం వచ్చినప్పుడు కూడా ఫస్ట్ సూట్ కేసు బాంబు గురించి కూడా చెప్పండి, ఎవరు పంపించారు పరిటాల రవి గారిని చంపడానికని అది కూడా చెప్పండి. దాంతోపాటు మా ఆయన పరిటాల రవి గారిని చంపినప్పుడు మీ నాన్న సీఎంగా ఉన్నప్పుడు మా ఆయన పరిటాల రవి గారు చనిపోయారు, దాంట్లో కూడా నువ్వు కూడా ఉన్నావు, నిన్ను కూడా సిబిఐ కూడా విచారించారు మీ నాన్న సీఎం ఉన్నప్పుడు. మా ఆయనతో పాటు దాదాపు నలభై ఐదు మంది అనంతపురం జిల్లా వాళ్ళని కూడా పొట్టను పెట్టుకున్నారు. మాకందరికీ నువ్వు కూడా సమాధానం చెప్పే బాధ్యత అది నీ మీదే ఉంది. అదే కాకుండా చాలా వరకు మన ఇక్కడ చూస్తే మహేశ్వర్ రెడ్డి అని తోపుదుర్తికి సంబంధించిన మహేశ్వర్ రెడ్డి, మీ తోపు ఎమ్మెల్యే వాళ్ళ ఊరు మాజీ ఎమ్మెల్యే ఊరు మహేశ్వర్ రెడ్డిని కూడా అతి దారుణంగా చంపి రైలు పట్టాల మీద కూడా వేసినది మీ తోపు బ్రదర్స్. మరి ఆ కుటుంబాన్ని కూడా నువ్వు పరామర్శించాలని ప్రత్యేకంగా జగన్ చెప్తున్నాం. మళ్ళీ మొన్ననే గాండ్లపర్తి కొత్తపల్లి మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబం ఉన్నప్పటి నుండి ఫస్ట్ నుంచి మీ వైఎస్ఆర్ పార్టీలోనే ఉన్నారు. కానీ మీ వాళ్ళు చేస్తుండేవి నచ్చక మా పార్టీలోకి వచ్చినారు. వచ్చిన తర్వాత మోహన్ రెడ్డి గారిని కూడా ఇంటికి వెళ్ళి కొడవెండ్లతో నరికి నరికి వేశారు, కాళ్ళు చేతులు నీరిగాయి. అందుకని మోహన్ రెడ్డిని కూడా నువ్వు పరామర్శించాలని కూడా ప్రత్యేకంగా కూడా నేను చెప్తున్నాను. అదే తోపుదుర్తి కుటుంబ తోపుదుర్తిలో వాల్మీకులకు సంబంధించిన వాళ్ళు వాల్మీకులు ఉన్నారు. వాళ్ళు మీ ప్రభుత్వం ఉన్నన్నాళ్ళు ఇల్లు స్టేషన్, ఇల్లు జైలు, ఇల్లు జైలు పెట్టావు. మరి ఆ కుటుంబాలు ఎన్నో కుటుంబాలు బీసీ కుటుంబాలను కూడా ఇబ్బంది పడినాయి. ఆ కుటుంబాలు కూడా నువ్వు వచ్చినప్పుడు పరామర్శించు. అదే కాకుండా దాదాపు నువ్వు వచ్చినప్పుడు కొన్ని బట్టలు తెచ్చుకోదాన్ని, చాలా లగేజ్ కూడా ఎక్కువ తెచ్చుకోవాలి. ఎందుకంటే మా ఆరు మండలాల్లో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు, మీ తోపు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలామంది వైఎస్ఆర్ లీడర్లు కానీ కార్యకర్తలు కూడా వాళ్ళ వల్లనే నష్టపోయారు.
మరి ఆ కుటుంబాలు కూడా ఆరు మండలాలు తిరిగి తోపువాలో నుంచి నష్టపోయిన కుటుంబాల్ని మీరు పరామర్శించే బాధ్యత అది మీ మీద ఉంది. మొన్న జరిగే మీ ప్రభుత్వంలోనే మా బీసీ నాయకులైన ఎక్స్ ఎంపీపీ మా కడగ చెన్నేకొత్తపల్లి మండలం మా ఎక్స్ ఎంపీపీని కూడా కుంటి మీద కట్ట మీద కొట్టినారు మీ ప్రకాష్ రెడ్డి వాళ్ళ సోదరులు.
ట్రంప్ టారిఫ్ ఎఫెక్టుతో దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు భారీ నష్టం.
మరి వాళ్ళని కూడా మీరు పరామర్శిస్తే బాగుంటుందని కూడా చెప్తున్నాం. అదే కాకుండా ఎన్నో సైట్లు కానీ భూ దందాలు చేశారు. పాలు డైరీ అని పేరు పెట్టి చాలా మందితో కూడా పాలు పోపించుకుని వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వలేదు. మరి వాళ్ళని కూడా పరామర్శిస్తే బాగుంటుందని నా నా విన్నపం. అదే కాకుండా ఇంకా చాలా వరకు మీ సిద్ధం సభ పెట్టారు. ఇక్కడ మీ సిద్ధం సభ పెట్టినప్పుడు మా ఆంధ్రజ్యోతి విలేకరైన ఫోటోగ్రాఫర్ అయిన మా కృష్ణ కుటుంబాన్ని కూడా నువ్వు పరామర్శించాలా? మరి ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ నువ్వు కొడితే కనీసం ఒక ఖండను కూడా నువ్వు ఇవ్వలేదు. ఏ విధంగా కొట్టారో.